ప్రతి దినము వాక్యము ద్వారా ప్రతి దినము ఉతక స్నానం చేయాలా, ప్రతి దినము ప్రార్థన చేయాలా. ఎప్పుడైతే రోజు ఈ సాధన చేసినప్పుడు ఈ శరీర సంబంధమైన సమాధి చేయగలుగుతాం. ఈ సాధన చేయలేదనుకో, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నీరు వేయకుండా ఒక మొక్కకి, ఎందుకే ఇక్కడే ఉన్నాయి, నీరు వేయకుండా మొక్క పెరుగుతుందా? పచ్చగా ఉండాలి. రోజు ఆ మొక్క చూస్తున్నప్పుడు పచ్చగా గ్రీన్గా ఉండాలి. ఉండాలంటే నీరేయాల, ఎరువేయాల. ఇప్పుడు మన ఆత్మీయ జీవితం కూడా ప్రార్థన లేదు, వాక్య ధ్యానం లేదు ఉంటే ఎలా పడిపోతుంది?